నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం.
This news sponsors by Sri Krishna Enterprises, railway station ఎదురుగా. మా వద్ద అన్ని టీవీలు, ఏసీలు, ఫ్రిడ్జ్లు మరియు అన్ని రకాల ఫర్నిచర్ హోల్సేల్ ధరలకు అమ్మబడును. ఈ కృష్ణ ఎంటర్ప్రైజెస్ కు విచ్చేయండి. రైల్వే స్టేషన్ ఎదురుగా, main road, Tuni. Proprietor Tamarana Satyanarayana.
ప్రకృతి ప్రేమికులకు అతడు ఆదర్శంగా నిలిచాడు. పర్యావరణ పరిరక్షణ కోసం ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలి. ఇది సామాజిక బాధ్యత. అందుకనే కోటనందూరు మండలం లక్ష్మీదేవిపేటకు చెందిన ఏలేటి పెద్దబాబు నూతన ఒరవడికి శ్రీకారం చుట్టాడు. తన నాయనమ్మ జ్ఞాపకార్థం ఆ గ్రామంలో వెయ్యి మొక్కలను పంపిణీ చేశాడు. తమ ఇళ్లలో జరిగే శుభ అశుభ కార్యక్రమాల్లో గిఫ్ట్లు, స్టీల్ పాత్రలు అలాగే ఇచ్చే బదులు పెద్దబాబుల మొక్కలు పంపిణీ చేస్తే బాగుంటుందని పర్యావరణ ప్రేమికులు కోరుతున్నారు.
నమస్తే అండి. ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని, మంచి ఆలోచన ఈ మిత్రుడికి కలిగినందుకు చాలా సంతోషకరంగా మేము చాలా హ్యాపీ అయితే మేము ఆదరిస్తున్నాం. అయితే పర్యావరణాన్ని పరిరక్షణ కాపాడుకోవడానికే మంచి ఆలోచన వచ్చినందుకు ఈ గ్రామం తరఫున అలాగే మా శ్రేయాభిలాషుల తరఫున మిత్రుడికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మంచి ఈ కార్యక్రమాన్ని ఆయనకి ఈ ఆలోచన రావడానికి, అలాగే ఇక్కడ ఈ గ్రామంలో ఉన్నటువంటి చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నటువంటి యువతి యువతి యువకులకు కూడా ఇలాంటి ఆలోచన వచ్చి పర్యావరణాన్ని దృష్టిలో పెట్టుకొని అందరూ కూడా ఇలాంటి మొక్కల్ని పెంచుతూ ఆక్సిజన్ కూడా మనకు అందించే విధంగా అందరూ తోడ్పాటు అందించాలని కోరుకుంటూ బాయ్.
హాయ్ అండి, నా పేరు వచ్చేసి ఏలేటి పెదబాబు. మా గ్రామము కాకినాడ జిల్లా లక్ష్మీదేవిపేట గ్రామం. ఈరోజు మా గ్రామంలో మా నాయనమ్మ గారు రీసెంట్గా మరణించడం జరిగింది. ఈరోజు జ్ఞాపకార్థ కూడిక మేము ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ తమ తమ జ్ఞాపకార్థ కూడికల కోసం గిన్నెలని, బాక్సులని గిఫ్ట్లుగా ఇవ్వడం జరుగుతా జరగడం అనేది ఆనవాయితీగా జరుగుతుంది. కానీ నేను కొంచెం వినూత్నంగా మన ఆంధ్రప్రదేశ్ లేదా మన దేశం యొక్క పర్యావరణ వర్ణాన్ని దృష్టిలో పెట్టుకొని, ప్రభుత్వ ఆదేశాలను కూడా దృష్టిలో పెట్టుకొని గ్రీన్ రెవల్యూషన్ తీసుకుని రావడం కోసం మొక్కల్ని ఒక్కొక్క మొక్కని ఇంచుమించుగా ఐదు వందల మొక్కల్ని నేను నా ఫంక్షన్కి వచ్చినటువంటి చుట్టుపక్కల పది పదిహేను గ్రామాల నుంచి వచ్చినటువంటి నా బంధువులకి, నా మిత్రులకి ప్రతి ఇంటికి కూడా ఒక్కొక్క మొక్కని నేను ఇవ్వాలని ఒక సంకల్పంతో మొక్కలను తెచ్చి ప్రతి ఇంటికి కూడా ఇచ్చి, ఒక ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే ఈ మొక్క ప్రతి ఇంట్లో ఎదుగుతూ ఆ ఇంట్లో ఉన్న వారికి ఆక్సిజన్ ఇవ్వడంతో పాటు ఆ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి నీడను కూడా ఇవ్వడంతో పాటు ఆ వాళ్ళకి ఆకలిని తీర్చడానికి ఒక మంచి ఫలం కూడా ఫలించేలాగా ఒక ఫలభరితమైనటువంటి ఫ్రూట్ఫుల్ రిమెంబరెన్స్ అని మేము ఒక ప్లాన్ చేసుకొని మొక్కల్ని మేము ఇవ్వడానికి ప్లాన్ చేసుకున్నామండి.